రాత్రి గీతములు, ఆగస్టు 22. క్రీస్తు విషయములలో ఎదుగుదము. ఆయన శిరస్సై ఉన్నాడు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పని చేయుచుండగా, ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తన క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసి కొనుచున్నది. ఎఫెసీ 4వ అధ్యాయము 15, 16 వచనం. ఇక్కడ అపోస్తులుడు ఆలోచన ఏ విధముగా నున్నదని చూస్తే, ప్రతి ఒక్క నూతన సృష్టియు క్రీస్తు యొక్క పూర్తి సభ్యుడిగా ఎంచబడుచుండగా, ప్రేమ యొక్క ఆత్మతో అన్ని భాగములు అనగా అందరూను తన సొంత గుణలక్షణములలో క్రీస్తు వలె పూర్తిగా మృదువుపరచబడి ఉన్నట్లుగా ఉన్నది. వీటితో పాటు నూతన సృష్టియగు అందరూ తమను తాము ఒకరినొకరు క్రీస్తు శరీరములో సభ్యులుగా, సంఘముగా గుర్తించవలెను. ప్రభు చిత్తమునకు లోబడి ఉండుటలో వారి యొక్క వివిధ ప్రయత్నాలు లేదా కృషి ద్వారా ఒకరికొకరు సహకరించవలెను. ఇటువంటి ప్రేమ, తైలాభిషేకము, మృదుత్వముతో కూడిన గుణాలు సంఘర్షణలు నిరోధించి క్రీస్తు శరీరమంతయు కృపలయందు దాని సొంత నిర్మాణమునకు సహకరించేలా చేయుచు మరియు దాని సొంత పరిపూర్తికి సహకరించును. రీప్రింట్ నంబర్ 2227.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మనం ముందు ఎఫెసీలకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయం నుండి రెండు ముఖ్యమైన వచనాలు ఉన్నాయి, 15, 16.
అవును.
వాటితో పాటు రీప్రింట్ 2227 నుండి ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానం కూడా ఉంది.
నిజమే.
ఇక్కడ ఒక కీలకమైన ప్రశ్న వస్తోంది. వ్యక్తిగత విశ్వాసం అంటే మన ఎదుగుదల సంఘం మొత్తం ఆరోగ్యంతో ఎలా ముడిపడి ఉంది?
చాలా మంచి ప్రశ్న.
ఈరోజు మనం ఈ బంధం మధ్యలో ఉన్న ప్రేమ అనే అంశాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దామనుకుంటున్నాను.
ఖచ్చితంగా. ఈ రెండు వచనాలు చూడటానికి చిన్నగా ఉన్నా వాటిలో చాలా విషయం ఉంది. అంటే వ్యక్తిగత ఎదుగుదల ఒకటి, మరియు సంఘం ఐక్యత రెండూ ఉన్నాయి.
అవును.
ఒక వ్యక్తి క్రీస్తులో ఎలా పరిణితి చెందాలి, అదే సమయంలో ఆ సంఘమని శరీరం ఎలా కలిసి పనిచేయాలి, ఈ రెండింటినీ ఇవి స్పృశిస్తాయి.
అవును. మొదటిది 15వ వచనం, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తువలే ఉండుటకు అన్ని విషయములలో మనము ఎదుగుదము. ఇక్కడ వ్యక్తిగత ఎదుగుదల చాలా స్పష్టంగా ఉంది.
అవునవును.
కాని రెండవ వచనం అంటే 16వ వచనం ఈ వ్యక్తిగత ఎదుగుదలను సంఘమనే పెద్ద చిత్రంలోకి ఎలా తీసుకువస్తోందో వివరిస్తోంది కదా.
సరిగ్గా. 16వ వచనం చాలా ముఖ్యం. ఆయన శిరస్సు అయున్నాడు, ఆయన నుండియే శరీరమంతయు చక్కగా అమర్చబడి అతికించబడి.
చక్కగా అమర్చబడి అతికించబడి.
అవును. ఆ మాటలు చూడండి, అంటే ఇదేదో అనుకోకుండా కలిసిన గుంపు కాదు, ఒక ఉద్దేశ్యపూర్వక నిర్మాణమన్నమాట.
సరే.
ఇంకా ప్రతి కీలు పనిచేయు సహాయము వలన తనకు క్షేమాభివృద్ధి కలుగుటకై ప్రతి అవయవము తన తన పరిమాణములో పనిచేయుచుండగా ప్రేమలో తనకు తాను క్షేమాభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
ఓ, అంటే ప్రతి భాగం పనిచేయాలి.
అంతే.
ఇక ఆ రీప్రింట్ 2227 వ్యాఖ్యానం విషయానికి వస్తే అది ఈ నిర్మాణాన్ని ఇంకాస్త వివరిస్తున్నట్లుంది. ప్రతి నూతన సృష్టి అంటే ప్రతి విశ్వాసి క్రీస్తులో ఒక సంపూర్ణ సభ్యుడిగా ఉంటాడు.
అవును.
అయితే వాళ్ళు కలిసి పనిచేయడానికి వాళ్ల స్వభావం ప్రేమ అనే ఆత్మతో పూర్తిగా కందన వేయబడాలి అని చెబుతోంది. ఆ కందన అనే పదం కొంచెం యాంత్రికంగా అనిపించినా దాని ఉద్దేశమేమిటి అంటారు?
మంచి పాయింట్ అడిగారు. ఈ కందన లేదా లూబ్రికేషన్ అనే పదం వాడకం అంటే సభ్యుల మధ్య సహకారంలో ఘర్షణను నివారించడం అని దానర్థం.
ఘర్షణ నివారించడమా?
అవును. అంటే మన వ్యక్తిగత అహాలు, అభిప్రాయ భేదాలు, లేదంటే సమన్వయం లేకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులుంటాయి కదా, వాటిని తొలగించడం అన్నమాట.
ఓ, సరే.
ఆ వ్యాఖ్యానం ప్రకారం కేవలం ప్రేమ మాత్రమే కాదు, ఒకరికొకరు అభిషేకం చేసుకోవడం, అంటే ఆధ్యాత్మికంగా బలం చేకూర్చుకోవడం, ప్రోత్సహించుకోవడం, ఇదంతా కూడా ఆ కందనలో భాగమే.
అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవడం.
సరిగ్గా. ఆ స్ఫూర్తితో పనిచేసినప్పుడే శరీరం అంటే సంఘం సజావుగా అభివృద్ధి చెందుతుంది.
అంటే ప్రేమ అనేది కేవలం ఒక ఫీలింగ్ కాదు, సంఘం సరిగ్గా పనిచేయడానికి అవసరమైన ఒక ఫంక్షనల్ ఎలిమెంట్ అన్నమాట.
ఖచ్చితంగా.
ఒక మెషీన్కి ఆయిల్ ఎంత అవసరమో సంఘానికి ప్రేమ అంత అవసరం అని ఆ వ్యాఖ్యానం చెప్తున్నట్లుంది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే.
మరి ప్రతి కీలు పనిచేయు సహాయము వలన మరియు ప్రతి అవయవము తన తన పరిమాణంలో పనిచేయుచుండగా ఈ భాగాల గురించి మీ విశ్లేషణ ఏంటి?
ఇది చాలా కీలకమైన భాగం. ఎందుకంటే సంఘం అంటే అందరూ ఒకేలా ఉండరు కదా.
ఉండరు.
ప్రతి ఒక్కరికి వేర్వేరు పాత్రలు, బలాలు, కొన్నిసార్లు పరిమితులుంటాయి. అదే ప్రతి అవయవము తన తన పరిమాణంలో అంటే.
అవును.
అయితే శరీరం మొత్తం ఎదగాలంటే ప్రతి కీలు అంటే జాయింట్ తన వంతు సహాయం అందించాలి. ప్రతి అవయవము అంటే పార్ట్ దానికిచ్చిన పనిని సమర్థవంతంగా చెయ్యాలి. ఎఫెక్చువల్ వర్కింగ్ అన్నారు చూడండి.
సమర్థవంతంగా పనిచేయడం.
ఆ సమర్థవంతమైన పనితీరుకు ఆ ప్రేమే ఆధారం. అదే కందెన. ఏ ఒక్క భాగం సరిగ్గా పనిచేయకపోయినా లేదా మధ్యలో ఘర్షణ ఉన్నా మొత్తం శరీరం ఎదుగుదల దెబ్బతింటుంది.
ఓ, అంటే ఇక్కడ వ్యక్తిగత బాధ్యత ఉంది, అలాగే సామూహిక బాధ్యత కూడా ఉంది.
రెండూ ఉన్నాయి.
ప్రతి ఒక్కరూ క్రీస్తులో ఎదగాలి, కాని అదే సమయంలో సంఘం ఐక్యంగా, ఆరోగ్యంగా పెరగడానికి తమ వంతు సహాయం అందించాలి.
అవును.
ఈ సహాయం సజావుగా జరగడానికి అవసరమైన వాతావరణాన్ని సృష్టించేదే ప్రేమ.
సరిగ్గా చెప్పారు. అంతిమంగా ఈ సహకారం యొక్క లక్ష్యమేమిటి అంటే
శరీరం ప్రేమలో తనకు తాను క్షేమాభివృద్ధి కలుగజేసుకొనుట.
క్షేమాభివృద్ధి.
అంటే?
అది రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి, సభ్యులు కృపలలో అంటే దైవిక లక్షణాల్లో, ఆధ్యాత్మిక పరిణితిలో వృద్ధి చెందడం.
సరే.
రెండవది, ఆ వ్యాఖ్యానం సూచించినట్లు సంఖ్యాపరంగా కూడా సంఘం తన సంపూర్ణతను చేరుకోవడం. కంప్లీషన్ ఇన్ నంబర్స్ అని కూడా అన్నారు.
ఓ, అర్థమైంది.
ఈ మొత్తం ప్రక్రియకు ఇంధనం ప్రేమే.
కాబట్టి మనం ఈ డీప్ డైవ్ నుండి ముఖ్యంగా నేర్చుకోవలసింది ఏంటంటే, క్రీస్తులో మనం వ్యక్తిగతంగా ఎదగడమనేది సంఘమనే శరీరంలో సమర్థవంతంగా పనిచేయడానికి మనల్ని సిద్ధం చేస్తుంది.
నిజమే.
మరి ఈ అందరి సమష్టి పనితీరుకు ప్రేమ అనే కందెన చాలా అవసరం. అది ఘర్షణను తగ్గిస్తుంది, శరీరం మొత్తం ఆరోగ్యంగా, ఐక్యంగా ఎదగడానికి సహాయపడుతుంది. ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా. ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. దీని గురించి మనం ఇంకా లోతుగా ఆలోచించడానికి ఒక ప్రశ్న మిగిలి ఉందనిపిస్తోంది.
ఏమిటది?
అదే, ప్రతి అవయవము తన తన పరిమాణంలో సమర్థవంతంగా పనిచేయడమంటే మన రోజువారీ ఆచరణలో అది నిజంగా ఎలా కనిపిస్తుంది?
ఆ, మంచి ప్రశ్న.
అంటే రకరకాల సామర్థ్యాలు, అభిప్రాయాలున్న వ్యక్తులుంటారు కదా సంఘంలో. అలాంటి చోట ఈ ఘర్షణ లేని ఐక్యతను, ప్రేమతో కూడిన సహకారాన్ని నిజంగా ఎలా నిర్మించుకోవచ్చు? ఇది కేవలం ఒక ఆదర్శంగానే మిగిలిపోతుందా, లేక మనం సాధించగలమా?